ఇదొకటి. ఇక మరొక అంశం, అమ్మా తల్లిదండ్రులారా, తెలంగాణలో మీ బిడ్డలను కొడుకులను కనుక గురుకులాలలో చదివిస్తే, కస్తూర్బాగ్ లేదా ఇంకేమన్నా పాఠశాలలలో కనుక చదివిస్తే మీరు దయచేసి ఆలోచించండి. మీ ఇంటి కొడుకుగా చెప్తున్నా, మీ తల్లి గర్భంలో, మీ గర్భంలో పుట్టకపోయినా నీ కొడుకులా చెప్తున్నా తల్లులారా, మీ బిడ్డలు హాస్టళ్లలో సంతోషంగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. నా బిడ్డ కలెక్టర్ అవుతుంది, నా బిడ్డ ఎస్పీ అవుతుంది, నా బిడ్డ టీచర్ అవుతుంది, నా బిడ్డ డాక్టర్ అవుతుంది, నా బిడ్డ శాస్త్రవేత్త అవుతుంది, నా కొడుకు ఒక ఎస్పీ అవుతాడు, నా కొడుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ దేశానికి సేవ చేస్తాడు, ఒక ఆర్మీలోకి పోతాడు, లేకపోతే ఓ పైలట్ అవుతాడు, రకరకాల కలలు కంటున్నారేమో. ఆ కలలను కాసేపు పక్కన పెట్టండి. ఫస్ట్ నీ కొడుకు బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారా లేదా తెలుసుకోండి. ఫస్ట్ నీ కొడుకు బిడ్డ 3 పూటలు తింటున్నారా లేదా తెలుసుకొని. ఫస్ట్ నీ కొడుకు బిడ్డ అక్కడ ఏంది పూర్తిగా మంచిగానే ఉన్నారా తెలుసుకొని. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, టీచర్లు లేరు, టీచర్ల కోసం రోడ్డెక్కిన విద్యార్థినులు, టీచర్లు కావాలంటూ నినాదాలు, 17 మంది బదిలీపై వెళ్తే వచ్చేది ఇద్దరే, క్లాసులు జరుగుతలేవు, మా జీవితాలతో ఆడుకోవద్దు, మేము ఫెయిల్ అయితే ఎవరు బాధ్యులు, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన విద్యార్థినీలు. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే విద్యాశాఖ, మనోడు full time minister Revanth Reddy ji, hi hi Revanth Reddy గారు, అనయ్య నమస్తే, గుడ్ మార్నింగ్. లేసారా? లేస్తే వార్త చూడుర్రి, మీరు ఎట్లా YRTV సబ్స్క్రైబరే కదా, చూడుర్రి. ఏంది ఏమంటున్నారు, ఫుల్ టైం అన్నారు కదా, మరి ఏంది లొల్లి అంత ఏంది? మీకు ఇంకొక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి రచ్చరచ్చగా మారింది మీ అందరికీ. ఏంది అంటే చూపెట్టాలి, ఎందుకంటే ఆ చూపెట్టకపోతే ఎట్లా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఆ వీడియో చాలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి రచ్చగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఆ వీడియో చాలా మట్టుకు వింటారు, అది అందరికీ తెలిసిన విషయం. ఇగో ఇది ఒక్కసారి మనం అందరం కూడా విందాం. అధికారులు వస్తుండ్రు, ఒక్కసారి ఇది వినాలి.
తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా, పోరాట యోధులందరికీ కూడా ఈ తల్లికి ఈ పాటలు, ఈ తన కంఠం ద్వారా కూడా తన సమస్యను విలపించి గలపించిన ఈ తల్లికి పాదాభివందనాలు. నిజంగా చెప్తున్నా, ఇది మా తెలంగాణ యువత యొక్క పోరాట స్ఫూర్తి. గుంపు మేస్త్రి అలియాస్ రేవంత్ రెడ్డి గారు తెలుసుకోర్రి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు మంచి చెప్తున్నా, మీకు మంచి చెప్తుంటే కూడా కోపం వస్తుంది. ఎందుకంటే కోపం మంచి చెప్తా ఉంటే కూడా సుర్రుబుర్రాడుతున్నాం. ఈరోజు మా తెలంగాణ ఆడబిడ్డలు, నా బిడ్డలు, నేను అందుకే చెప్తున్నా, మీ పిల్లలు గురుకులాలలో చదువుతున్నా, కస్తూర్బా ఆశ్రమాలలో చదువుతున్నా, ఎక్కడ చదువుతున్నా ఫస్ట్ కడుపు నిండా 3 పూటలు తింటున్నారా? కడుపు నిండా 3 పూటలు తింటున్నారా? కంటి నిండా నిద్రపోతున్నారా? ఆరోగ్యంగా ఉంటున్నారా? ఫస్ట్ ఇది తెలుసుకోరు. నేనేమని చెప్తున్నానంటే బిడ్డలకు, ఈ చదువుకునే బిడ్డలకు ఎవడన్నా పురుగులన్నమే పెడితే నేను చెప్తున్నా, ఇక నుండి నేను చెప్తున్నా, నా ఎడమకాలు చెప్పుతోని కొడతా లైవుల్ని. నేను చెప్తున్నా, ఇదే చెప్పు లేవడతా నేను ఖచ్చితంగా. పురుగుల అన్నం గనక ఏ పాఠశాలల్లో గనక జరుగుతే అక్కడికి వచ్చి ఈ జర్నలిజం వ్యవస్థ అంతా పక్కన పెట్టి పొల్లు పొల్లు కొడతాను. పలుపులు వచ్చి మదాలు వచ్చి లుచ్చా ప్రభుత్వం రాజీనామా చేసిపోయి దొబ్బయ్యా విద్యాశాఖ రేవంత్ రెడ్డి, నీతో మాకేం పని లేదు, వెళ్ళిపో. పురుగుల అన్నాలు పెట్టకుండా ఉద్యోగ వాళ్ళకి ఏంది టీచర్లు లేకుండా వాళ్ళను గోస పెడుతూ ఏం ప్రభుత్వం ఇది? అన్నం పెట్టేటోని నేను చెప్తున్నా, ఆ గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా, చెప్పులన్నీ దండ చేసి వాని మెడలేయరు. వాని ఇంట్లో వాని కొడుకో వాని భార్యో వాని పిల్లలో ఎవరన్నా ఉంటే గదే అన్నం పెడతారా అరుగురిని. జిల్లా కలెక్టర్ దగ్గరికి పోయి అదే ప్లేట్ ఆడ ముంగటేయిర్రి, విద్యాశాఖ ఆఫీసర్ దగ్గర ఏరి. మీకు అంత లావైతే అదే బువ్వ తీసుకొచ్చి సెక్రటరియట్ దగ్గర రేవంత్ రెడ్డికి విద్యాశాఖ మంత్రి ఆయనకు తినబెడదాం. నా బిడ్డలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరే ఎంత వాళ్ళు ఎంత ఘోరంగా తెలుసా, వాళ్ళ వయస్సు ఎంత, పసి హృదయాలందరి, చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు. అలాంటి నా చిన్నపిల్లలు పాట పాడే పరిస్థితి వచ్చింది. అధికారులు వస్తుర్రు మమ్మల్ని చూసిపోతుర్రు, ఇక ఎక్కడుంది న్యాయం? ఏం చెప్తున్నారు వాళ్ళ పసి హృదయాల నుంచి వాళ్ళ లోపల ఎంత ఆర్తనాదాలున్నాయో అర్థం. నీ అందుకే తల్లిదండ్రులరా మీకో దండం, మీరు ఏది నా కొడుకు బాగుంటాడు, ఎక్కడ ఉంటే బాగుంటాడు, ఇంటికాడ ఉంటే బాగుంటాడు కాదు, చదువుకోవాలంటే ఎక్కడున్నా చదువుతూనే పెద్ద పీక్ పొడిచేది ఏం లేదు. 3-4 పీజీలు చేసినా దేనికి అక్కడికత్తాయి అవి, దేనికి అక్కడికత్తాయి, దేనికి రావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆలోచించుకోర్రి. ఇగో మీ బిడ్డలు హాస్టళ్లలో సంతోషంగా లేరు. ఇగో ఈ పాట ఒక్కసారి మళ్ళీ నురి. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నా.
ఎంత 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 క్లారిటీగా చెప్పింది తెలుసా ఆ చిన్నారి, చాలా క్లారిటీగా చెప్పింది తెలుసా. అరే ఎక్కడుంది న్యాయం, అరే ఎక్కడుంది ధర్మం, అబ్బబ్బా ఆ చిన్ని హృదయాలకు తెలిసినాయి, కానీ మా సన్నాసులకు తెలియదు. మీరు అమ్మో మూడు అంటే వానాకాలం, ఎండాకాలం, చలికాలం అనేది అనుకుంటాం మా తెలంగాణ యాస భాషలో, మరి మీరేమనుకుంటారో తెలియదు. ఆ మూడు కాలాలకు కూడా చెలించని మనుషులు ఎవరన్నా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. అరే ఒక చిన్నారి ఇంత అద్భుతంగా ఇనురి.
ఎక్కడుంది న్యాయం, ఎక్కడుంది ధర్మం? నీతి కన్నా మాకు కరెన్సీ మనకు. నీతి కన్నా మాకు కరెన్సీ మనకు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ యనుమల రేవంత్ రెడ్డి గారు, I request, మీరు పార్ట్ టైం ముఖ్యమంత్రి ఫుల్ టైం ముఖ్యమంత్రి నాకు సంబంధం లేదు, కానీ మా ఆడబిడ్డల కష్టాన్ని అయితే పూర్తి స్థాయిలో తీర్చండి. నేను చెప్తున్నా, రిక్వెస్ట్ అంటున్నా, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఆడబిడ్డలు కన్నీళ్లతో ఉంటున్నారు. ఈరోజు బస్సులు రాక ఏంది, టీచర్లు లేక ఏమైపోవాలి వీళ్ళ భవిష్యత్తు, ఏమైపోవాలి? పోయింది 17 మంది, కానీ వచ్చింది ఇద్దరే. ఇగో ప్లకార్డులలో చూడరు తెలంగాణ బిడ్డలారా, చూడురు, మీరే చూడురు, ఇక చూడుర్రి. పోయింది 17 మంది, వచ్చింది ఇద్దరే. We want justice, we want justice. మేము ఇట్లయితే మా భవిష్యత్తు ఎవడు అడగాల, ఏదో సంథింగ్, అది క్లియర్గా కనబడతలేదు కానీ ఇగో ఇది పరిస్థితి. టీచర్లు లేక ఇది తెలంగాణలో విద్యా వ్యవస్థ ఇది. అయ్యా నేను బుదగరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నువ్వు పార్ట్ టైం మినిస్టర్ కాదు ఫుల్ టైం మినిస్టర్, మర్చిపోయినవేమో, నువ్వు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎట్లున్నది అంటే ఘోరాతి ఘోరంగా ఉన్న తెలంగాణ పరిస్థితులు. ఇకనైనా ఆలోచించకపోతే ప్రజలారా ఘోరమైన పరిస్థితి ఏర్పడుతుంది. నేను తల్లిదండ్రులకే చెప్తా, ఎందుకంటే నీ కొడుకు బిడ్డ కాబట్టి నీకు ఆ ప్రేమ ఉంటుంది, వాళ్ళకెందుకు ఉంటుందన్నా? నాకున్నది ఆ కష్ట నష్టాలను భరించొచ్చిన కాబట్టి ఆ బాధ ఏందో తెలుసు. దయచేసి ఆలోచించుకోవాలి. ఇంత ఘోరమా? ఇగో మనల్ని ఏమన్నారు అంటే